ఈరోజు మన చానాల నుంచి నారాయణ అక్క చా చానాల నుంచి మేము అంటే ఈ స్పిరిచువాలిటీలో చాలా చాలా ఒక మంచి ఆత్మీయురాలు నాకు. ఒక ఒక ఏంటి చెప్పాలంటే ఒక తల్లి లాంటిది. ఇక గౌతమి
నమస్కారం అందరికీ.
అక్క రమణ
నమస్కారం అండి. <laughs> నమస్తే అండి.
ఇక ఏం లేదు, ఉట్టినే వాళ్ళు ఫంక్షన్ కోసం అని ఇక్కడ వచ్చిర్రు. ఇక్కడ ఇక్కడి నుంచి దగ్గర మిర్యాలగూడ నుంచి ఎట్లాగో వచ్చిపోతూ ఒకసారి తమ్ముని కలిసిపోదామని వచ్చిర్రు. ప్రేమతోటి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఉట్టినే అట్లా ఏదైతే అది అట్లా అక్కతోటి, అక్క మేము ఎప్పుడు మాట్లాడుకుంటాం అంటే స్పిరిచువాలిటీలో ఆ లైఫ్ అంటే ఏంటి, ఆ జీవితము ఇవన్నీ ఉంటాయి కదా, అర్థం కాదు మనం అనుకుంటాం కానీ స్పిరిచువాలిటీలోనే అంటే ఆధ్యాత్మికత, దేవుడు, మెడిటేషన్ ఇవన్నీ ఉంటాయి కానీ ఇ- ఇదేందో ఆ నిజమైన వాస్తవం, నిజమైన డెప్త్ అందరికి అర్థం కాదు. కొంతమంది మూర్ఖంగా చేసేవారు చేస్తుంటారు. ఆ మూర్ఖంగా మనం జీవితాంతం చేసినా కానీ అది వ్యర్థమైపోతుంది. ఆ- ఆ విషయం అయి మేము చాలా మాట్లాడుకునేది అక్క నేను. అవునా అక్క?
అవును. స్పిరిచువాలిటీని ఒక రెండు మూడు ముక్కల్లో చెప్పేసిండు. ఏంటి స్పిరిచువాలిటీ తమ్ముడు అని అడిగా. అంటే అసలు సత్యం అంటే ఏంటంటే మనం ఉన్నది సత్యం కాదు, మనం లేనిది ఏదో సత్యం. ఫైనల్లీ సత్యం అంటే ఏంటి?
సత్యంలో మనం మనం పోయిన తర్వాత సత్యం సత్యం అంటే సత్యం అవన్నీ పెద్ద పెద్ద విషయాలు కాదు కానీ సత్యము ఇవన్నీ కాదు.
సత్యం ఉంటుంది.
మనం మన ఇప్పుడున్న ఈ ప్రస్తుత జీవితం, ఇప్పుడున్న దాంట్లో మనం ఆనందంగా, ఆరోగ్యంగా, ప్రశాంతంగా ఉంటే అది అంతకు మించిన స్పిరిచువాలిటీ ఏది లేదనిపిస్తుంది. ఇంకా సత్యము, భగవంతుడు, మెడిటేషన్ ఈ ఇవన్నీ ఇవన్నీ ఉండి రోజు చేసిన ఆనందం, ఆరోగ్యం, ప్రశాంతత లేకుంటే అన్నీ వేస్టే కదా. అంటే చిన్న గ్రౌండ్ టు ఎర్త్ అనేది మేము కొంతవరకు తెలియజేసిన నేను అక్కకి అని అనుకుంటున్నాం. మరి
అవునవును, చాలా చాలా తీసుకొచ్చింది. చెప్తాడు, చాలా గంటలు గంటలు మాట్లాడితే చెప్తూనే ఉంటాడు.
అంటే ఎట్లా అంటే నీకు నీకు కన్ఫ్యూజన్ అంటే
అవునవును, స్పిరిచువాలిటీ అంటే కన్ఫ్యూజన్ ఉండేది. గురువులు అన్నా, స్పిరిచువాలిటీ అన్నా, మెడిటేషన్ అన్నా, ఇవన్నీ క్లారిటీ వచ్చింది నాగేంద్ర వల్ల. నాగేంద్ర చాలా క్లారిటీ ఇచ్చింది. ఇంకా అప్పటి నుంచి నాగేంద్ర ఫాలో అవడం నేర్చా.
అంటే ఇక్కడ ఒక అంటే తా ఇది ఒక మంచి రిలేషన్. ఆ రిలేషన్కి మనం ఏ పేరు పెట్టుకున్నా కానీ ఒక మంచి, ఇప్పుడు అందరూ ఇక్కడ ఎవరు గొప్ప ఎవరు ఇదేం కాదు. ఒక నాలుగు అడుగులు ముందు ఉన్న నేను నాలుగు అడుగులు అనుకున్నాను అంటే అందరం కలిసి నువ్వు కొంచెం అటుపడ్డప్పుడు నా చెయ్యి అందించి ఇ- ఇట్లా తీసుకెళ్ళటమే కానీ ఎవరు ఇక్కడ గొప్ప చ- తరతమ భేదాన్ని ఏంది మా మహావీర్ మాట.
అన్న
ఆ!
స్పిరిచువాలిటీలకు రాగానే కన్ఫ్యూజన్ ఉండింది మొత్తం. అసలు ఏంటి అర్థం కావట్లేదు. అసలు ఒకళ్ళేమో గురువులు అంటున్నారు, గురువుని పట్టుకోవాలంటారు, ఒకళ్ళేమో ధర్మాన్ని పట్టుకోవాలంటారు, సత్యాన్ని పట్టుకోవాలంటారు, ఒకళ్ళు ధ్యానం అంటారు, ఒకళ్ళు భక్తి అంటారు. ఇంకా అసలు మొత్తం కన్ఫ్యూజన్లో కూర్చున్నా, అంతే ఉండిపోయినా. అప్పుడు నాగేంద్ర వచ్చిండు మా ఇంట్లో క్లాస్. ఫోన్ నెంబర్ తీసుకొని స్టార్ట్ చేశా. లక్షల పుస్తకాలు <laughs> ఒకే దగ్గర దొరికిండు. లక్షల పుస్తకాలు చదివిన జ్ఞానం దొరికింది, పెద్ద భాండాగారం. ఇక స్టార్ట్ చేస్తే మాట్లాడి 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 ఒక లెవెల్కి తీసుకొచ్చింది.
అంటే మీ కన్‌ఫ్యూజన్ ఎప్పుడైతే లైఫ్ అంటే
చాలా అసలు ఏం లేదు, కన్ఫ్యూజనే లేదు, కన్ఫ్యూజన్ లేదు. ఇంకా చాలా క్లారిటీ వచ్చింది. కన్ఫ్యూజన్ అసలు కన్ఫ్యూజన్ ఉంటే ఫోన్ కొడతా, కొట్టగానే ఇంకా మాట్లాడితే అయిపోతుంది. చాలా విషయం ఇప్పుడు అది రావట్లే నాకు, కానీ నేను మాత్రం క్లారిటీ వచ్చింది, రావట్లే.
కొన్ని వందల చాలా గంటలు గంటలు మాట్లాడి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ప్రశ్నలు ఉన్నప్పుడు మనకి ఇక ఎన్నో ఎన్నో ఉంటాయి.
మాట్లాడింది
ఎంత ఎన్ని మాటలు మాట్లాడి ఎంతసేపు మాట్లాడినా అది ఆ, అది మాటలే మాటలు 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 అట్లా పెరుగుతూనే ఉంటాయి. ఒకసారి సమాధానం దొరికినాక ఇంకా ఏం మాట్లాడాలని కూడా అర్థం కాదు, సైలెన్సే ఉంటుంది. <laughs>
అసలు నిజంగా ఏమి గుర్తు కూడా ఉండట్లేదు. మైండ్ ఎందుకు కూర్చుందో తెలియదు.
అంటే ఒక స్థిమితం స్థిరం.
సింప్టమ్ వచ్చింది, దేని మీద లేదు, వైరాగ్యం వచ్చింది అనిపిస్తుంది.
ఇంతకుముందు వైరాగ్యం అంటే రియల్గా ఇదే అసలు రియల్. ఇప్పుడు మనం స్పిరిచువాలిటీ స్పిరిచువాలిటీ అంటాం కానీ అన్నీ అంటే ఆ భగవంతుడు, దేవుడు, పూజ, ఈ మెడిటేషన్, ధ్యానం అని చేస్తాం కానీ అన్నీ కూడా మనం ఇంకా ఇంకెట్లా బాగుపడాలి, ఇంకెంత డబ్బు సంపాదించాలి, ఇంకెంత ఆస్తులు సంపాదించాలి, వీటి కోసం స్పిరిచువాలిటీని ఉపయోగించుకుంటాం. కానీ నిజంగా మనం ఆనందంగా ఆరోగ్యంగా ఉండటానికి, ఆనందంగా ఆరోగ్యంగా ప్రశాంతంగా ఉండటానికి కోసం అయితే అది నిజంగా ఆ ప్యూర్గా జెన్యున్గా చేస్తే వస్తుంది. కానీ ఇక్కడ నాకు అనిపించింది ఏంటంటే స్పిరిచువాలిటీ పేరుతోటి మొత్తం ఇంకా ఎక్కువ సంపాదన ఎట్లా పెంచుకోవాలి, ఇంకెట్లా గొప్ప కావాలి, ఇంకెట్లా అది సాధించాలి, ఇది సాధించాలని వస్తారు. కానీ స్పిరిచువాలిటీ, రియల్ స్పిరిచువాలిటీ అది కాదు. అంతా పోతుంది, ఉన్నదంతా ఊడుతుంది, ఉన్నదంతా ఊడుతుంది, నిజమైన కష్టాలు.
అది పోయింది అంత. అసలు సమాజం సమాజంలో నుండి మనకి నచ్చట్లేదు. సమాజం ఒక రకంగా అనిపిస్తుంది, సమాజం మొత్తం ఒక రకం అనిపించి మన మైండ్ ఒక రకంగా ఆలోచిస్తుంది, సమాజం ఒక రకంగా ఆలోచిస్తుంది.
ఇప్పుడు ఆ బ్యాలెన్స్ అనేది
పొంతలేదు.
ఆ బ్యాలెన్స్ అనేది ఒక ఆ బ్యాలెన్స్ సెట్ కాకుండా
సెట్ అయినట్టు అనిపిస్తుంది, మరి సెట్ అయిందేమో.
సమాజానికి మనకి బ్యాలెన్స్. ఎందుకంటే మనం ఎంత లేదనుకున్నా సమాజంలోనే ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా సమాజం అంటేనే మైండ్, ఆ మైండ్ అంటేనే మైండ్కి అంత సమస్యలు ఉంటూనే ఉంటాయి. ఒకటి బాగుంగానే ఒకటి, ఒకటి బాగుంగానే ఒకటి. కాబట్టి సమాజంలో ఉన్నంత వరకు ఖచ్చితంగా మనం డీల్ చేయాల్సిందే. వ్యక్తులనైనా, మన చుట్టూ ఉన్న వాళ్ళనైనా, ఫ్యామిలీ మెంబర్స్నైనా, ఎవరినైనా డీల్ చేయాల్సిందే. డీల్ చేయాలంటే మైండ్ను ఉపయోగించాలి. కాబట్టి ఆ బ్యాలెన్స్ చేసుకోవటం రావాలన్న అదే రియల్ స్పిరిచువాలిటీ. ఆ బ్యాలెన్స్ తప్పితే ఆరోగ్యం పోతుంది, ఆనందం పోతుంది, ప్రశాంతత పోతుంది, రోజు నిత్యం గొడవలు ఇంకా సంసారంలోనైనా బయట అయినా. ఆ బ్యాలెన్స్ వస్తేనే రియల్ స్పిరిచువాలిటీ అని అంటే ఆ స్పిరిచువాలిటీనైనా లైఫ్నైనా ఆనందించగలరు. ఆ బ్యాలెన్స్ లేకుంటే ఇక ఇక నువ్వు ఎన్ని పూజలు చేయి, ఎన్ని ఆశ్రమాలు తిరుగు, ఎంతమంది గురువుల దగ్గరికి పో, ఈ ఎన్ని ఏ చేసినా కానీ నీకు అది అది అనేది తీరదు. ఇంకా అక్క రమణ అక్క నువ్వేమన్నా చెప్తే ఏం నీకేమన్నా అర్థమైందా? మీ మాట్లాడేది మీ మాట్లాడేది ఏమన్నా అర్థమైందా లేకుంటే నీకేమన్నా?
నాదేం లేదు, అంత తెలుసు కాబట్టి కామ్ అయిపోయా.
చెప్తే నేను
ఆమెకి ఆమెకి ఆల్రెడీ నా సమక్షంలో ఆమె ఆ ప్రశ్నలు సమాధానాలు లేని ఒక లైఫ్ ఉన్న తర్వాత, ఇప్పుడు మనం అది తిన్న తర్వాత దాని గురించి మాట్లాడం, తినకముందే ఆహో ఓహో అది ఇట్లా ఇది ఇట్లా అది ఇది అని అంటాం. తిన్న తర్వాత సైలెంట్. ఆ తిన్న తర్వాత తిన్న తర్వాత ఆ వచ్చిందా నీకు అర్థం కాలేదని చెప్పి
అదే.
అమ్మో, అర్థమైంది, కాకపోతే చెప్పడం నోటి ద్వారా
ఆ భాష ఆ
అదేలే.
రావట్లే, భాష రాదు, ఎక్స్ప్రెషన్
ఎక్స్ప్రెషన్
అవునవును, కరెక్ట్.
లేదన్నయ్య, ఇవ్వలేను నేను.
అర్థమైతే అర్థమైతే చాలు.
ఆ, నాకు అర్థమవుతుంది.
భాష ఇప్పుడు మహావీరుండు వాడు జీవితంలో ఉండు, ఇంకా వాడు ఉట్టిగా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడినా అది మనకు అర్థమవుతుంది, అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది, అర్థం కాని వాళ్ళకి పిచ్చి అనిపిస్తుంది.
అక్కయ్య చెప్తున్నాను, ఏదో ఒకటి చెప్తే నువ్వు అర్థం చేసుకుంటావులే కానీ అన్నయ్య, ఆ ఏదో ఒకటే చెప్పటం రావట్లే, స్టార్టింగ్ ప్రాబ్లం వస్తుంది నాకు.
అవును. అదే.
ఏం కాదులే, ఏం కాదు.
ఆహా! స్పిరిచువాలిటీ అంటే పెద్ద పెద్ద భాష, పెద్ద పెద్ద గురువులు, ఇది రాజయోగం, ఆ యోగం, ఈ యోగం అన్నారు కదా! అసలు ఏమీ లేదు ఇందులో. ఏమి
ఆ ఏమీ లేదనేది సింపుల్గా తెలియజేయడానికి మనం సంవత్సరం వందల గంటలు
ఆ! గంటలు బట్టి. సింపుల్.
మా నాన్న మాకు ఎక్కువ చెప్పింది ఏమీ లేదన్న విషయం గురించి మా చిన్నప్పుడే మా నాన్న మాకు అన్ని చూపెట్టి చెప్పేది అన్నయ్య. కాకపోతే తండ్రి కాబట్టి మేము వినిపించుకొని పట్టించుకోపోయేది.
పట్టించుకో, మనం మనం మనోడు కాబట్టి మనోడు చెప్తే
ఇప్పుడు మీ దగ్గర నుంచి ఇవన్నీ విని చూసి నేను పెరిగి పెద్ద అయ్యి సంసారం చేసి ఇదంతా ఆలోచించి చూసేసరికి అప్పుడే మా నాన్న చెప్పిండు కదా అని అనుకున్నాం మేము ఆలోచించుకొని.
అవును.
మేమెంత అదృష్టవంతులు, ఆ రోజుల్లోనే మా నాన్న మాకు చెప్పిండుగా.
వీడియో
అవునవును.
ఆ, మేము మా నాన్న గురువు ఇంట్లో ఉంటే మేము గురువుల దగ్గరికి పోయినాం,
కానీ పట్టించుకోము.
కదా! అవును.
నిజమైన గురువే మా నాన్నని మాకు తెలిసి నేను అనుకునేదాన్ని.
అవును.
ఇప్పటికి మా నాన్న గురించి ఆ, అంద అందరూ అదృష్టం రాదు మాకు, మా నాన్న వల్ల వచ్చింది మాకు.
మన ఇంట్లో ఉన్నది ఎప్పుడు కనపడదనమాట. అదే.
అసలు మా నాన్న ఊళ్ళో ఇప్పటికి కూడా కొన్ని అసలు మా నాన్నకి వందేళ్ళు ఉండే ఉంటాయి ఉంటే అట్లాంటిది మా నాన్న ఎవ్వరు మర్చిపోరు.
అదే.
నా ఆ ఊరే తల్లిగారు అత్తగారు కాబట్టి నాకు కనపడ్డోళ్ళలో చెప్తాడు, మీ నాన్న దేవుడమ్మ, మీ నాన్న అంత మంచి వ్యక్తి లేరు అని అనేసరికి అసలు మా నాన్న మాట నేనే వినలేకపోయినా మా నాన్న ఇంతమంది పొగుడుతుర్రు, ఇంత వ్యతిరేకత ఉన్నోళ్ళు కూడా అనే ఆలోచనతోటి నేను అంటే మా నాన్నకి వ్యతిరేక ఏ ఉద్దేశం అంటే ఆయన ఆయన నాది శాకాహారి పూర్తిగా.
ఆ! హ్మ్. అదే.
రోడ్డు మీద చేప కనపడ్డా కూడా దాన్ని తీసుకెళ్లి చెరువులో వేసేవాడు. అంత మంచి వ్యక్తి అనమాట, చంపొద్దని.
ఈ రాయి మీద ఉంది మహావీర్, ఇక్కడే, ఇక్కడ రా, ఇక్కడ రా, కాకరతీగ దగ్గర.
అదే వేరే వాళ్ళైతే ఆ చేపను తెచ్చి కోసుకొని వండుకొని తినేవాళ్ళు. ఆ అట్లా ఆయనకు వచ్చిన అల్లుళ్ళు కూడా మాంసం మాంసాహారులే అయినా వాళ్ళు మా నాన్న ఒప్పుకుంటారు, మీ నాన్న ఎంత మంచోడని. మా నాన్నే వాళ్ళు ఒప్పుకుంటారు అంటే మేమెందుకు ఒప్పుకోకూడదు అనే ఆలోచనతోటి ఇంకా
కానీ అప్పుడు తెలవలే మీకు ఆయన విలువ, ఉన్నప్పుడు తెలవలే ఆయన.
నాకు కొద్ది గొప్ప మా నాన్నది మేము పాటించే వాళ్ళం, మాకు కూడా మంచిగా అనిపించేది. కానీ ఇక్కడికి ఇంకా అంత అంత ఊరు పెళ్ళిళ్ళయి ఒకలాగా ఉండేసరికి నవ్వేవాళ్ళు, మా నాన్నని చూసి నవ్వేవాళ్ళు.
సమాజం అంతా ఒకలాగా ఉండి మా నాన్న ఒకలాగా ఉంటే మేము సమాజం వైపు వంగినాం. అట్లా ఉంటుంది.
నవ్విన తర్వాత ఆ నవ్వినోళ్ళే ఇప్పుడు మా నాన్న గొప్పతనం అర్థం చేసుకొని మా నాన్న మంచోడు అంటారు. వాళ్ళకి ఇప్పుడు వాళ్ళకి మేము చెప్తే వాళ్ళు ఏం నోరెళ్ళ పెడతారు. మా నాన్న ఆ రోజు నవ్విరు కదా, ఇప్పుడు ఎటు మళ్ళీ మీరే మా నాన్న బాటలోకి పోయారు కానీ అంటే వాళ్ళు ఇక తలంచుకుంటారు.
అవును, అక్కడ దాకా ఎందుకు, మమ్మల్ని కూడా అందరు చూసి నవ్వినోళ్ళే, కానీ ఇప్పుడు అన్ని మమ్మల్ని అడుగుతున్నారు.
మీ కాడ డబ్బులు లేక మీ నాన్న మాకు మీకు చేత కాక మేము గొప్పోళ్ళం,
ఇంట్లో
ఇంట్లోకి వెళ్ళమా.
మేము తింటున్నాం తాగుతున్నాం, మా మీకు మైసమ్మలు మారమ్మలు లేవు, మీకు చేత కాదు, మేము చూడు ఎట్లా పండగలు చేస్తున్నాం అని అనేవాళ్ళు. ఆ చేసిన వాళ్ళే ఆగమైపోయిర్రు, ఏం చేయని మా నాన్నే పైకి వచ్చిండు. తర్వాత వాళ్ళు
అంటే ఇక్కడ ఏంటంటే సమాజం దృష్టిలో సమాజం ఎట్లా చూస్తుందంటే ఒక మొగోడు అంటే ఇంక ఇట్లుండాలి, ఇట్లా సంపాదించాలి, ఆస్తులు బంగారం ఈ ఈ ఉంటేనే విలువ. తన పని తాను చేసుకుంటూ ప్రశాంతంగా ఆనందంగా ఆరోగ్యంగా ఉంటే ఏ వీడేముంది వేస్ట్ గాడు, పనికిరానోడు, ఏం సంపాదించలేదు, ఒక చేతగానోడు అన్నట్టుగా చూసే.
ఆ రోజుల్లో ఆ రోజుల్లో నాన్నొక్కడే ఉంది ఊరు మొత్తం మీద అట్లా. ఈ రోజుల్లో అట్లనే తయారవుతుంది నాన్న.
ఏ పని చేయకుండా ఉన్న మనిషి ఒక్కడు మా నాన్నే.
చేసేవాడు. మాకున్న రెండు ఎకరాలనే మా నాన్న చేతనైన వరకు చేసుకొని పొలం కడిపి నీళ్లు పెట్టుకోవటం అవి
కానీ ఆర్భాటాలు ఈ ఈ ఈ లేవు.
నువ్వు ఇట్లుంటున్నావు ఏందని నేను అప్పుడే అడిగేదాన్ని. నేను లాస్ట్ కూతుర్ని చాలా రోజులు ఉన్నా, ఇరవై మూడు సంవత్సరాల దాకా ఉన్నా నాన్న అమ్మ దగ్గరే. అప్పటికే నాన్నకు పెద్ద వయసు అయింది. నేను నాన్నతో బాగా కలిసి ఉన్నా కాబట్టి ఇల్లు కూడా దగ్గరే, నా అత్తగారి ఇల్లు కూడా. అడిగితే అమ్మ వాళ్ళందరూ చేసిన వాళ్ళు అవన్నీ కూడా చూడు, లాస్ట్కి ఏమైతాయో, వాళ్ళు ముఠాలు కట్టి అంత దొంగ దోపిడీ చేసి సంపాదించే వాళ్ళు అన్ని కూడా పోతాయి రా, లాస్ట్కి మిగిలేది ఇది ఒక్కటే అని చెప్పేవాడు.
ఆర్భాటం చేసి
మా నాన్నకు మా వాళ్ళ అత్తగారులు చిన్న అత్తగారులు అందరు కూడా అంతా ఇదే బడి, వాళ్ళు మోసేవాళ్ళు అంతా ఆగం చేసేవాళ్ళు, పని చేసినంత మందం దొంగతనాలు చేసి అన్ని ఆగం చేసేది. మనం అట్లా కాదమ్మా, ఉన్న దాంట్లో మనం మట్టసంగా బతుకుతాం, మనది ఎక్కడికి పోదు, నీతిగా నిజాయితీగా ఉన్నంత వరకు నన్ను ఎవరు చూసి ఎగతాళి చేసినా నాకేం కాదమ్మా. నేను ప్రతి చిన్న పిల్లని కూడా అమ్మ అయ్యా అని పలకరించేవాడు. ఆ చిన్నోళ్ళే ఇప్పుడు పెద్ద అయ్యి వాళ్ళకి గుర్తొస్తుంది నాన్న.
కానీ అంటే నిజమైన వ్యక్తిని మనం గుర్తించలేము, గుర్తించలేము నిజమైన వ్యక్తిని గుర్తించే వరకే.
అవును, వాళ్ళు ఉండరు, వాళ్ళని పోగొట్టుకుంటాం.
ఇప్పుడు పడతా అప్పుడప్పుడు నాన్న గురించి ఆలోచించుకుని ఎప్పుడన్నా నేను మాటలు అన్నాయన్నీ నాకు గుర్తొస్తాయి. అంటే ఇంక అక్క వాళ్ళు తొందరగా వెళ్ళిపోయారు కానీ నేనే ఉన్నగా లేటుగా, అప్పుడప్పుడు నాన్నని అన్నీ నాకు బయటకు వస్తాయి.
అంటే అది ఉన్నప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఉన్నప్పుడు గుర్తించి దాన్ని మనం ఉపయోగించుకొని కాపాడుకొని అది పొందితే దానికి మించింది లేదు. కానీ అంత పోయిన తర్వాత ఇప్పుడు సంపాదిస్తావు, చేస్తావు, అంత దరిద్రంగా చేస్తావు, సచ్చి ఏం ఏమి ఆ జీవిత పరమార్థం అనేది ఏం అర్థం కాకుండా పోతుంది. కానీ అదే ఉన్నప్పుడు గుర్తించి చేసినోడే నిజ. అసలు స్పిరిచువాలిటీ అంటే ఉన్నదాన్ని, ప్రస్తుతంలో ఉన్నదాన్ని గుర్తించటం. ఇప్పుడు ఇక్కడ ఉన్నాం అక్క, ఇక్కడ ఉన్నాం, ఇక్కడ ఉన్నదాన్ని, ఈ పరిసరాలు, గాలి, చెట్లు, ఈ నేచరు, మన ప్రజెన్స్, మనం వీటిని గుర్తించకుండా ఇక్కడుండి ఎక్కడో ఆలోచించి ఏదో ఆర్భాటం ఏదో ఇది చేస్తే అది అది ఎక్కడ స్పిరిచువాలిటీ? దేవుడు అనేది ఇక్కడ ఈ క్షణంలో ఇప్పుడు ఇప్పుడులోనే ఇక్కడనే ఉంటాడు దేవుడు అనేవాడు. ఆ దేవుణ్ణి మనం మనం దానికి అందుబాటులో ఉంటే మనమే దైవత్వంలోకి వెళ్తాం. మనం ఎక్కడో దేవునికి వెళ్ళి పూజించి పునస్కారాలు చేసి, దేవుడు మనమే, మన లోపలనే ఉంటాడు. ఆ లోపల ఉన్నదాన్ని గుర్తిస్తే అంతకు మించిన దైవం లేదు, అంతకు మించిన స్పిరిచువాలిటీ లేదు. ప్రతిసారి నీకు పదే పదే నేను ఈ విషయమే గుర్తు చేస్తుంటా, ఈ విషయమే చెప్తున్నా. నువ్వు ఏ క్వశ్చన్ వేసినా నా లోపల నుంచి ఒక క్లారిటీనే వచ్చేది.
అవును. కరెక్టే. <chuckles>
అంటే అది లోపల ఉంది కాబట్టి, లోపల ఉంది కాబట్టి ఆ క్లారిటీ.
ఆ! అంటే అంత జ్ఞానం. జ్ఞానం ఉంది. ఇమిడి ఉంది. మొత్తం జ్ఞానమే కదా!
జ్ఞానం జ్ఞానం అని కాదు, జ్ఞానం ఉన్నా లేకున్నా లైఫ్ ఉందా లేదా? జ్ఞానం ఉంటుంది, చాలా మందికి ఉంటుంది, కానీ లైఫ్
అవును, జ్ఞానం ఉన్న వాళ్ళందరికీ లైఫ్ ఉండదు.
లైఫ్ ఉండదు. ఓ పెద్ద పెద్ద గురువులు, చాలా మేధావులు ఉంటారు, కానీ చాలా ఘోర హీనాతి హీనంగా, ఘోరాతి ఘోరంగా బయటికి చెప్పుకోవటానికి చాలా వ్యవస్థ ఉంటుంది, కానీ వాళ్ళు చివరికి ఒక దీనమైన చావు చచ్చిపోయారు.
ఆ రెండు నిమిషాలు
అది కాదు, నీకు జ్ఞానం ఉందా, నువ్వు ఉన్నోనివా లేనోనివా, నీకు అది ఉందా ఇది, ఇవన్నీ కాదు. నీకు లైఫ్ ఉందా లేదా, జీవితం ఉందా లేదా, ఆరోగ్యం ఉందా లేదా, ప్రశాంతత ఉందా లేదా, ఆనందం ఉందా లేదా.
లైఫ్ అంటే ఏంటి? లైఫ్ అంటే మీ దృష్టి. లైఫ్ అంటే ఏంటి? ఇప్పుడు లైఫ్ అంటే మనందరం బతుకుతుంది కాదా? సమాజం బతుకుతుంది కాదు.
నీ దృష్టిలో ఏంటి?
లైఫ్ అంటే ఇంక బతకటమే అనిపిస్తుంది. బతకడం. ఇప్పుడు కొంతమందేమో డబ్బు పరంగా బతుకుతుండ్రు, మా అధికారం పరంగా బతుకుతుర్రు, హోదా పరంగా బతుకుతుర్రు.
దానికోసమే లైఫ్, అదే లైఫ్ అనుకో.
అది లైఫ్ అనుకుంటుర్రు.
అలా కూడా సంతోషంగా బతుకుతున్నారు. ఇదే సంతోషం అనుకోని సంతోషంగానే బతుకుతున్నారు, లైఫ్ అనుకుంటున్నారు.
అదే సం- అదే లైఫ్ అనుకుంటుర్రు. మరి ఇప్పుడు అది కరెక్ట్ కాదా?
ఇప్పుడు అది కరెక్ట్ కాదా అని కాదు, దాంట్లో కూడా అది కూడా అయిపోయి కంప్లీట్ అయ్యి దాంట్లో కూడా అసంతృప్తి వచ్చిన వాళ్ళే ఈ స్పిరిచువాలిటీ ఇప్పుడు ఇటు మళ్తారు అనమాట. అది అసంతృప్తి రావడానికి కొన్ని జన్మలు పడుతుంది. కొంతమందికి ఏమో ఈ జన్మలో కంప్లీట్ అవుతుంది, కొంతమందికి ఏమో వన్ ఇయర్లో పడుతుంది, కొంత. కానీ అది ఒక క్షణమే వచ్చేది, ఒక క్షణమే.
ఎంత డబ్బు సంపాదించినా
కాకుంటే ఆ క్షణాల కోసం కొన్ని జన్మలు పట్టొచ్చు అట్లా.
అట్లా ఒకవేళ అంత డబ్బు సంపాదించిన
అంటే లైఫ్ అంటే ఏమీ లేదక్క. లైఫ్ అంటే జస్ట్ ప్రస్తుతంలో ఈ క్షణంలో ఇప్పుడు ఇప్పుడు మనం ఉన్నాం.
చేస్తున్నాడు, గెలుస్తున్నాడు, అయిపోతుంది. దానికి కూడా విసుగొచ్చి లాస్ట్‌కి స్పిరిచువాలిటీ బ బాట పడుతుంది. స్పిరిచువాలిటీ సరే ప సపోజ్ కొంతమంది పడతారు.
కోట్లు కోట్లు సంపాదించినా
ఆ! పడుతున్నారు. స్పిరిచువాలిటీ అంటే ఎండింగ్. ఎండ్
ఎండని కాదు కానీ ఇప్పుడు ఎన్ని ఏది చేసినా దీంట్లోకి ఎందుకు వచ్చి ఆగిపోతారు అంటే, నువ్వు ఎన్ని సంపాదించి, ఎంత జ్ఞానం సంపాదించి, ఎన్ని ఆస్తులు సంపాదించి, ఎంత బలగం ఉండి, ఎన్ని నీ చుట్టూ ఎంత పెద్ద వ్యవస్థ ఉన్నా అవన్నీ నీ చావుతోటి ఎండ్ అయ్యేది.
అదే ఫస్ట్లో ఉంది.
ఒక అసంతృప్తి, ఒక ఆర్భాటం, ఒక అనారోగ్యంతో ఎండ్ అయ్యేది. ఈ ఎండ్ అయ్యేది వాళ్ళు గుర్తిస్తారు. ఒరే ఇన్ని సంపాదించినా, ఇన్ని చేసినా, ఇంత వ్యవస్థ ఉంది, చివరికి చూసుకుంటే ఒక భయంకరమైన వెల్తి, ఒక అగాధం, పూడ్చలేని అగాధం వచ్చి అప్పుడు అబ్బా ఇది కాదురా జీవితం అని వచ్చేస్తుంది. కానీ ఆ లోపే ఒక తొంభై ఏళ్ళు, ఒక అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు వస్తుంది. అప్పుడు ఎప్పుడైనా స్పిరిచువాలిటీ అయినా లైఫ్ అయినా నీకు ఎంగులో ఉడుకు, అంటే ఉడుకు రక్తం, నీ నువ్వు జీవంతో, నువ్వు ఎనర్జీతోటి, నువ్వు ఒక మంచి స్థితిలో ఉన్నప్పుడు వస్తేనే అది ఆస్వాదించగలుగుతావు. డెబ్బై ఎనభై ఏళ్ళు వచ్చిన తర్వాత నీకు వచ్చినా కానీ నీ అహంకారం, అరే చీ, ఎంత బూడిదలో పోసిన పన్నీర్ అయిందిరా అనిపిస్తుంది. అప్పుడు వెనకకు తిరిగి చూసుకున్నా ఏముండదు. అది ఎంత తొందరగా వస్తే, ఇప్పుడు నాకుంది, నాకు తొందరగా వచ్చింది కాబట్టే కదా నాకు ఇంత లైఫ్, ఇంత ఏది ఉన్నా లేకున్నా. ఇప్పుడు నువ్వు చూస్తూనే ఉన్నావు ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి.
ఉన్నా గాని నీకు స్టెబిలిటీ కోల్పోవట్లే. సమాజానికి లొంగట్లే ఇప్పుడు. సమాజం నుంచి వస్తాయి నీకు కూడా. ఆ! ఆ! వస్తున్నాయి. కానీ <chuckles> నువ్వు మాత్రం ఆహ్, సమాజంతో సంబంధం లేదు. నువ్వు ఎలా ఉన్నావో అలాగనే ఉన్నావు. ఉండగలిగే స్థితి ఉంది.
ఇప్పుడు సమాజం అన్న తర్వాత ఖచ్చితంగా ప్రాబ్లం లేని పుట్టిన ప్రతి ఒక్కరికి ఒక సమస్య లేనిది ఉండనే ఉండడు. అనారోగ్యము, లేకుంటే మానసికంగానో శారీరకంగానో స్పిరిచువల్గానో సమస్య లేని మనిషి అనేవాడు ఉండడు. కానీ అన్నీ ఉన్నా కానీ వాటిని ఎట్లా మనము అధిగమిస్తున్నాం, అన్నీ ఉన్నా కానీ వాటిని ఎట్లా మనము సమతుల్య స్థితిలో ఉంటున్నాం. అన్నీ ఇప్పుడు బయట ఉంది మనం చూడగలుగుతాం. ఇప్పుడు నీకు ఏదైనా ప్రాబ్లం వస్తే నేను చెప్తా, కానీ నాకు వచ్చినప్పుడు అక్క అని నీకు కొంత నీ హెల్ప్ తీసుకోవాల్సి వస్తుంది. అంటే మనకి మనది కూడా వేరే వాళ్ళది ఎట్లా చూసుకుంటున్నాం అట్లా చూసుకునే స్థితి వస్తే, అంటే అదే సాక్షి భావన అంటారు, అదే విట్నెస్. అట్లా మనం చూసుకోగలిగితే ఇక మనది కూడా మనం దూరం నుంచి, ఇప్పుడు నేను నిన్ను చూస్తున్నా, నీది రూపం అంతా చూస్తున్నా, కానీ నిన్ను నువ్వు చూసుకోలేవు, నన్ను నేను చూసుకో నిన్ను చూసుకోవాలంటే ఒక అద్దం కావాలి, అద్దం కావాల్సి వస్తుంది. కానీ మనం అద్దం లేకుండా మనం మనం చూసుకునే స్థితి వస్తే ఇక అది అత్యున్నతమైన స్థితి అన్నమాట. అప్పుడు మనం మనం చూసుకోగలిగితే, మనం బయట నుంచి బయట నుంచి చూసుకోగలిగితే
పుట్టిన దగ్గర నుంచి మనం బయట చూడటమే నేర్చుకున్నాం. బయట వాళ్ళని చూడటం, బయట వాళ్ళని కంపేర్ చేయటం
మన పంచేంద్రియాలు బయటకే వస్తుంది.
ఆ! అంత పై బయటికే వస్తుంది. ఆ!
కానీ మన విద్యా వ్యవస్థ ఏదైనా మన గురువులు, మన తల్లిదండ్రులు, మన సమాజం అంతా బయటే చూపిస్తుంది. కానీ లైఫ్ మాత్రం నువ్వు ఇల్లాక లైఫ్ అన్నావు కదా, లైఫ్ అంతా లోపల ఉంటుంది, మనమేమో బయటికి వెతుకుతుంటాం. అందుకే మనకి ఎంతసేపు బయటికి వెతికిన నాళ్ళు మనకి లైఫ్ ఉండదు. మనం ఒక్కసారి లోపలికి వచ్చి మన లోపల మనం చూసుకొని ఏంది అని క్వశ్చన్ వేసుకొని ఒక్కసారి లోపల లోపల చూసుకుంటే అప్పుడు నీకు లైఫ్ అంటే ఏంటిది అనేది అర్థమైంది. లైఫ్ ఏమో లోపల ఉంటుంది, మనమేమో బయట చూస్తుంటాం, బయట ప్రయత్నిస్తుంటాం, బయట సాధించాలని చూస్తుంటాం.
మైండ్ స్టెబిలిటీ రావాలి.
దానికి లైట్ వస్తుంది
మైండ్ స్టెబిలిటీ
దానికి లైట్ రావట్లేదు దానికి స్పీకర్.
మైండ్ స్టెబిలిటీ వచ్చినప్పుడు ఇవన్నిటి మీద అవగాహన వస్తుంది. ఆ స్టెబిలిటీ రావాలంటే ఏం చేయాలి తెలియాలి కదా. ఈ త్రీ సిక్స్టీ అంటావు కదా ఇప్పుడు, త్రీ సిక్స్టీ అట్లా
ఇప్పుడు మైండ్ స్టెబిలిటీ అనేది ఎప్పుడు వస్తుందంటే, నువ్వు ఈ సమాజంలో ఉన్న ఈ బాహ్యంగా అందరితోటి ఉన్నా కానీ దాంట్లో కూడా నువ్వు డీప్గా లేవు, భయం. డీప్గా ఉండి నువ్వు డక్కి మొక్కిలు తిని లేకుంటే అందులో కూడా నువ్వు ఇది చేసినావు అనుకో, అంటే లోపలికి వెళ్ళినావు అనుకో, అప్పుడు విరక్తి వస్తుంది. ఒరే ఇది కాదురా వామ్మో అలసిపోతాం. అక్కడ కూడా అలసిపో అలసిపోయిన వాళ్ళకే ఇటువైపు ఏంటి ఆ పూర్తిగా విసిగి వేరసారి అలసిపోయి ఆరోగ్యం మానసికంగా శారీరకంగా అలసిపోయి ఇదై నంకనే ఒరే ఇది కాదనిపిస్తుంది, అప్పుడే ఇటువైపు మళ్తాం. అందులో కూడా అలసిపోకుండా నువ్వు ఇల్లాక ఒక మాట అన్నావు వైరాగ్యం అని, ఇంకో రియల్ వైరాగ్యం అదే అనమాట. పైకి చూడ అన్నీ కావాలి, ఆస్తులు కావాలి, పొలాలు కావాలి, బంగారం కావాలి, అన్నీ బాగుండాలి, అన్నీ చేయాలి, మళ్ళీ స్పిరిచువాలిటీ కావాలి, ఆరోగ్యం కావాలి, అన్నీ కావాలంటే అయ్యే పని కాదు. ఆ వైరాగ్యం అనేది మనం ఏదో సన్యాసం తీసుకుంటేనో కాషాయ వస్త్రాలు కడితేనో వదిలేస్తే వచ్చేది కాదు. నీ మానసికంగా ఈ జీవితంలోనే లోపలికి వెళ్ళిన తర్వాత ఒక కోరు చూసిన తర్వాత నీకు ఇది కాదురా అనే ఒక ఒక నీ లోపల నుంచి అర్థమవుతుంది. నువ్వు బాగా డిస్టర్బ్ అయ్యి నువ్వు ఒక చావు అంచులకు చేరిన తర్వాత అప్పుడు అర్థమైంది అసలేందనేది. అంతేనా కాదా?
సమాజంలో కూడా హండ్రెడ్ దూకా నేను. ఇన్సూరెన్స్ మా చెల్లె దూకలే కానీ ఇన్సూరెన్స్ అనే సమాజంలో దూకిన తర్వాత అసలు సమాజం అనే మాటలు మొత్తం ఇట్లా గుచ్చుకున్నాయి నాకు. ఇంకా అసలు సమాజాన్ని ఇంక అసలు ఎవరిని పిలవడం లేదు, మాట్లాడడం లేదు, ఎవరితో సంబంధం లేకుండా మొత్తం దీని వైపే ఉంది. ఇంకా
అంటే సమాజాన్ని నువ్వు లోతుగా చూసినావు కాబట్టి నువ్వు అది ఇక ఎండ్లెస్, అది దాంతో పెట్టుకుంటే చావే, చావుకే చావే, ఇంకా చావుతోటి అంతమవుతుంది. కానీ చావు లేని స్థితి కూడా ఒకటి ఉందనేది నీకు తెలిసిందని నేను అనుకుంటున్నాను. మరి అది
అంటే ఇప్పుడు ఆ స్టెబిలిటీ అయితే వచ్చింది, ఆ స్థితి అనేది కానీ స్టెబిలిటీ మానసిక వచ్చింది, మానసిక స్టెబిలిటీ వచ్చింది. వచ్చిన తర్వాత ఇంకా అర్థమైపోతుంది. త్రీ సిక్స్టీ అర్థమవుతుందో లేదా కానీ ఒక సిచ్యువేషన్ నేను ఇది చేస్తే ఇది అవుతుంది, ఇట్లా ఉండాలి
ఆ ముందు వెనక ఒక బ్యాలెన్స్ స్థిమితం స్థిరత్వం అనేది ఒక ఒక స్థిరత్వం అనేది అయితే వచ్చింది.
వస్తుంది వస్తుంది. ఆ!
అదే రియల్ స్పిరిచువాలిటీ. రియల్గా అర్థం ఏమంటాం, లైఫ్ అంటే ఏం లేదు, ఏం లేదు నిజంగా వాస్తవానికి ఉందనుకుంటాం కాబట్టి ఏదో.
కావాలన్నయ్య. ఇన్ని రోజులు మా నాన్నని చూసే మేము మాకు అన్ని ఎరకే కదా తెలుసుగా, నాన్న ఎట్లుండు ఏందని. మేము ఎక్కడికో పోయి ఎవరినో అడగాల్సిన అవసరం లేదు, మా నాన్న జ్ఞాపకాలే మాకు.
కానీ మరి ఎందుకమ్మా మీ లైఫ్ ఎట్లుంది చెప్పు ఇంక నువ్వు నిజంగా అడిగిన ఇప్పుడు.
ఇక అత్తగారి ఇళ్ళకి పోయి మార్పు వచ్చింది, వాళ్ళని మేమేం మార్చలేస్తాం. నానంటే నాన్నకాడు ఉంటే ఖచ్చితంగా మాకు వచ్చేది, ఇక ఎప్పుడు అక్కడనే ఉండలేం కదా.
అత్తగారి ఇల్లు ఇప్పుడు అత్తగారి ఇల్లు అమ్మగారి ఇల్లు ఇవన్నీ కాదు, సమాజంలో ఉన్నాం మనం. మనం మనం చెయ్యాలనుకుంటే చెయ్యొచ్చు. మన ధైర్యం చేయలేక, లేకుంటే మనకి మనం ధైర్యం చేయలేక అత్తగారి ఇల్లు ఇప్పుడు అందరి, ఇప్పుడు నాకు నాకు అత్తగారి ఇల్లు ఉంది, ఈమెకి అత్తగారి
ఆడపిల్లలని ఎదిరించలేస్తావా? భర్త సపోర్ట్ ఉండాలి కదా మెయిన్. అసలు ఆయనే అట్లా ఉన్నప్పుడు ఆయన దగ్గర నేను ఉండకపోతే ఉన్న పిల్లలు పిల్లలు ఇదంతా ఆడికి ఇప్పటికి
ఉంటది, ఇవన్నీ ఉంటాయి. కాకుంటే కనీసం ఇది అనేది తెలుసుకున్నాం, అదన్నా కొద్దిగా
ఆయనకు చెప్పడం జరిగింది, మారుతూనే ఉన్నాడు. పిల్లలు అంతా చాలా వరకు మారింది.
తెలుసు ఎమ్మటే పట్టేస్తుంది. జ్ఞానపరంగా చాలా
ఆ వాళ్ళకు కూడా మా వాళ్ళని కూడా చాలా వరకు మార్చిన
ఉంది. కానీ మన తోటి వాళ్ళు కూడా మనకి ఆ అట్లా ఇప్పుడు ఆరు నెలలు సవాసం చేస్తే వాళ్ళు వీళ్ళు అవుతారు, వీళ్ళు వాళ్ళు అవుతారు. మన తోటి వాళ్ళు పక్కమటి ఎట్లాంటి ఆ మిత్రులు ఉంటే అట్లాంటి దాంట్లోనే ఉంటాయి.
ఆయన నేనైనా తర్వాత నన్ను ఆయన నన్ను నేను ఆయన చేసుకోవాలి ఇక. అదే ఇప్పుడు ఆ ప్రయత్నంలో ఉన్నా. ఫస్ట్ ఆయనకి వెళ్ళిపోయినా నేను, తర్వాత నాకు వెళ్ళి ఆయన వస్తుంది ఇక. ఆ ప్రయత్నం.
అంతే, ఎప్పుడై ఎప్పుడు వచ్చినావు అని కాదు, కనీసం వచ్చిన ఈ వైపుగా దృష్టి సారించినవా లేదా అనేది. ఇప్పుడు ఇవన్నీ లేకున్నా ఒకటే, తను నా దగ్గర ఉంది, గౌతమి నా దగ్గర ఉంది. ఇక ఆమె ఈ అసలు ఆమె ఇవన్నీ మాట్లాడాల్సిన అవసరం లేదు. లైఫ్ అంటే ఏంది అని అడిగినావు కదా, ఇదే లైఫ్ అంటే ఇదే.
ఇది ఏం మాటలు లేవు ఇంకా.
లైఫ్ లైఫ్ ఉన్న దగ్గర ఆమె ఉంది, లైఫ్ ఉన్న దగ్గర ఆమె ఉంది. ఇక ఆమెకి మాటలు ఇవన్నీ లైఫ్ ఉంటుంది. ఏమంటావు
అంతే. అంతే. అంతే ఏం లేదు ఇంకా.
అది? ఓకే ఓకే అక్క, okay, thank you, enough for today.